అందరికీ నమస్కారం. నేను మీ Roja Netha. ఇవాళ కంచెలు బద్దలు కొట్టి ప్రపంచం గర్జించేంత మంచి పని చేసిండని రేవంత్ అన్నని పొగుడుతున్నాం మనము. నిజమే, ఎందుకంటే ప్రగతి భవను పెద్దోళ్ళ భవను, అహంకార భవన్గా మారిపోయిన రోజులు ఇవి. కానీ ఈ రోజుల్ని అహంకారాన్ని అనగదొక్కిండని చెప్పేసి ప్రజలంతా చాలా సంతోషపడుతున్నారు. కానీ రేవంత్ అన్నకి ఒక చిన్న సూచన, ఇవాళ నేను అక్కడికి రావడం జరిగింది. ఇసుక పోస్తే రాలనంత పబ్లిక్ వాళ్ళ సమస్యలపైన వచ్చి ఇంకా సమస్యలు కొని తెచ్చుకునేంత పబ్లిక్ ఉండడం వల్ల చాలా మంది పనికి మాలిన నోర్లు లెగుస్తాయన్న. కాబట్టి పనికి మాలిన నోర్లను మూపించాలి అంటే దయచేసి పోస్ట్ ఆఫీసులని, ఏటీఎంలు ఎట్లున్నాయో సమస్య టీంలని మీరు సమస్య టీమ్గా ఒక టీమ్గా ఒక ఏటీఎంలను ఎట్లా ఏర్పాటు చేసినట్లు ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ ఏర్పాటు చేస్తే సమస్యలను వాళ్ళ ఫోటోలు పెట్టి వాళ్ళ సమస్యలను పెట్టి ఒక కవరు, ఇదివరకు తపాలా కార్యాలయం ఎట్లుందో అట్లా సమస్యలను తీసుకోండి. ఎమ్మెల్యేలకు అప్పగించవచ్చు సమస్యలన్నింటినీ కూడా. కానీ వాళ్ళ తొత్తులు డబ్బులకు మళ్ళీ ఆశపడి చేస్తే మళ్ళీ మీకు పెద్ద సమస్య అయ్యి ఇదంతా రేవంతన చేసిండని చెప్పేసి మళ్ళీ మీ మీదకి వస్తుంది, మళ్ళీ మొదటికి వస్తుంది. కాబట్టి దయచేసి ఏంటంటే ఏటీఎంలు అయితే ఎట్లా పెట్టిండ్రో అట్లానే సమస్య టీఎంలు పెట్టండి. తపాలా కార్యాలయంల ద్వారా కూడా సమస్యలను సేకరించవచ్చు. ఎందుకంటే అక్కడ చాలా మంది జనాభా వస్తున్నారు. లేదంటే ఒకటి పెట్టండి అన్న, మహిళలకు ఫస్ట్ తీసుకోండి మహిళా సమస్యల్ని. అక్కడ మొత్తం తొక్కిసలాటలాగా అవుతుందన్న, సమస్యల పరిష్కారం ఏమో కానీ అక్కడ చాలా రద్దీగున్న సిచ్యువేషన్ కనబడుతుంది. అక్కడికి మేము రావడం జరిగింది, తొక్కిసలాట కూడా జరుగుతుంది. అసలు చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని వస్తున్నారన్న అక్కడికి. కాబట్టి దయచేసి గమనించండి. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ వచ్చినందుకు, రేవంత్ అన్న తెచ్చినందుకు, అంటే ఫైటింగ్ చేసి రేవంత్ అన్న తెచ్చిండు అని చెప్పేసి నన్ను చాలా గర్వపడుతున్నారు ప్రజలంతా కూడా. సంతోషం, నిజంగా కాంగ్రెస్ వచ్చినందుకు ధన్యవాదాలు. సోనియమ్మ ఇచ్చిన కాంగ్రెస్ ప్రజలందరూ గమనించి ఇచ్చినందుకు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మనం మంచిని ఎంచుకోవాలి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఇవాళ తెలంగాణ ప్రభుత్వాన్ని ఓడించడానికి కారణం అహంకారం కానివ్వండి, సమస్యలు నెరవేర్చడం కానివ్వండి, ఉద్యోగ సమస్యలు కానివ్వండి, నిరుద్యోగ సమస్య కానివ్వండి, ఇవాళ మహిళల పైన జరిగే అత్యాచారాలు, అన్యాయాలు కానివ్వండి. నేను ఒకటి గమనించినన్న, బోరబండ నుంచి అయితే ఒక మహిళ వెళ్తే పోలీస్ స్టేషన్లో వాళ్ళపైన కంప్లైంట్ ఇస్తుండే. కానీ వాళ్ళ రోజున పోలీస్ స్టేషన్లో, బోరబండలో పోలీస్ స్టేషన్లో మహిళలపైన జరిగే అన్యాయాలు, అక్రమాలపైన కేసులు నమోదు చేస్తున్నారు. ఇది నిజంగా హర్షించదగ్గ విషయం. నేను ఒక జాతీయ మహిళ అధ్యక్షురాలుగా ఒక మహిళ గర్వపడుతున్నాను. ఎందుకంటే మేము కూడా వెళ్ళిన సిచ్యువేషన్స్ ఉన్నాయి పోలీస్ స్టేషన్కి. కానీ మహిళలపైన వాళ్లే మళ్ళీ ఎవరైతే బాధితురాలు వెళ్తారో వాళ్ళపైనే మళ్ళీ తిరిగి కేసులు పెట్టే సిచ్యువేషన్ ఉండే. కానీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత మహిళలపైన జరిగిన అన్యాయాల అక్రమాలపైన కేసులు పెడుతున్నారు. అంటే నిందితులపైన కేసులు నమోదు చేస్తున్నారు. నిజంగా చాలా సంతోషం. కానీ అన్న, మీ పరిపాలన వచ్చేసి ఎప్పుడు మంచిగానే కొనసాగాలి, మళ్ళీ నోర్లు లేవకుండా ఏదో వచ్చినాం పోయినాం ఇప్పుడు ఏదో చేసినాం అన్నట్టు కాదన్న. ఇంకోటి ఏంటంటే నిరుద్యోగ సమస్యను ఫస్ట్ మీరు నిర్మూలించాలి. అంతేకాకుండా మీరేమన్నారు అంటే ఉద్యమకారులని మేము గుర్తిస్తామన్నారన్న. ఉద్యమకారులు చాలా మంది అన్న ఫోటోకు ఫోజులు ఇచ్చిన వాళ్ళు నిజంగా ఉద్యమకారులు ఫోటోలకు ఫోజులు ఇవ్వలేదన్న. అందులో నేను కూడా ఉన్నాను. మేము అన్న తన్నులు తిన్నాము, అరెస్ట్ అయినాము. కొన్ని పేర్లు కూడా రాసుకున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి, కొన్ని మేము అరెస్ట్ చేస్తుంటే పారిపోయిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. అటువంటి వాళ్ళందరినీ కూడా దయచేసి గమనించాలి. ఇంకా మహిళల పైన సమస్యలు ఉన్నాయి, ప్లస్ she teams ఇవి అవి అని పెడుతున్నారు. కొన్ని పోలీస్ స్టేషన్లో అహంకారంగా వ్యవహరిస్తున్నారు పోలీసులు, కొంతమంది పోలీసులు, నేను అందరిని అనట్లేదు. కాబట్టి మీరు వచ్చింది కాబట్టి మహిళలపైన ఫస్ట్ శ్రద్ధ తీసుకోండి, మహిళలపైన జరిగే అన్యాయాలని అక్రమాలను నిర్మూలించండి. నేనైతే గమనించిన విషయం ఉంది ఒకటేంటంటే మహిళలపైన జరిగే అన్యాయాల అక్రమాలపైన పోలీస్ స్టేషన్కి వెళ్తే వీళ్ళపైన బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కేసు పెట్టేవాళ్ళు ఇప్పుడైతే చూస్తున్నా నేను, జరుగుతున్నాయి. ఇదే ఏదో 3-4 ముచ్చటే కాకుండా మీ పరిపాలన ఉన్నంత కాలం మహిళలకి ఏ అన్యాయం జరగకుండా చూడండి. ఇంకోటి ఏంటంటే మహిళలకి రాజ్యాధికారంగా ఇప్పుడు మేము గొర్రెలిస్తాం బర్లిస్తాం అని కొన్ని ప్రభుత్వాలు అన్నాయి కాబట్టి ఆ ప్రభుత్వాలను ఓడించడం జరిగింది. కాబట్టి మీరైనా మహిళలకి ప్రాధాన్యత ఇవ్వండి, మహిళలకు రాజ్యసభలో చట్టసభల్లో సీట్లు కొనసాగించండి అన్న. ఇంకోటి బీసీ బిల్లు ప్రవేశపెట్టిండ్రు, అందులో మహిళా బిల్లు, బీసీ మహిళా బిల్లు ఎంతో తేల్చండి దయచేసి. బీసీ ఎంతమంది ఉన్నారో బీసీ ప్రతిపాదన కొనసాగించండి, బీసీ వాటా ఎంతో కొనసాగించండి. రెడ్లు రెడ్లు అని చెప్పేసి నేను అంటున్నారు కాబట్టి మీ రెడ్ల వాటా ఎంత మీరు తీసుకున్న బీసీ వాటా రాజ్యాధికారం పరంగా ప్లస్ బీసీలకు ఎంత వాటా వస్తుందో దయచేసి మీరు విభజించండి. మళ్ళీ బీసీ బీసీ అని చెప్పేసి మేము బీసీలమంతా ఏకమై మళ్ళీ మేము పోరాటం చేసాను, తెలంగాణ అయితే ఎట్లా తెచ్చుకున్నామో మళ్ళీ బీసీలో మొత్తం ఏకమై అదంతా వద్దన్న, పోరాటాలంతా వద్దు. కాబట్టి మీరు వచ్చిండ్రు కాబట్టి మాకు ధైర్యం ఉంది, మీరు ఇదంతా న్యాయం చేయాలని చెప్పేసి న్యాయం చేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you. ఇంకొక విషయం అన్న, మీరు కేసీఆర్ సార్ వచ్చేసి మన ఏమన్నారు అంటే ఎస్సీని ముఖ్యమంత్రిని చేస్తారు, దళితుని ముఖ్యమంత్రిని చేస్తారు అన్నారన్న. కాబట్టి మీరు రెడ్డి ముఖ్యమంత్రి అయిన మాకు సంతోషమే, కానీ అందులో అనసూయ మన సీతక్కని ఆ మహిళ కాబట్టి దళితురాలు కాబట్టి ఆమెని చేస్తే బాగుంటుండే నిజానికి. ఎందుకంటే కేసీఆర్ పాలనలో చేయలేనిది ఏమైనా ఉంది అంటే మీరు చేస్తే ఇంకా చాలా బాగుంటుండే అన్న, ప్రజలంతా హర్షించేవారు. ఎప్పుడైనా వీలుంటే అన్న అది కొనసాగించాల్సిగా కోరుకుంటున్నాను. Thank you.